Durga bakthi newsకు స్వాగతం. ఇంద్రకీలాద్రిలో కొలువైన ఆ బెజవాడ దుర్గమ్మ తల్లిని చూచి భక్తులు తరించిపోతున్నారు. ఆ మాఘమాసం పౌర్ణమి సందర్భంగా ప్రతి ఏటా అక్కడ గిరి ప్రదక్షిణ నిర్వహిస్తుండడం ఆనవాయితీ. అలాగే నిన్న సోమవారం రోజు కూడా గిరి ప్రదక్షిణ నిర్వహించారు. ముందుగా ఆ కామధేను మాతకు టెంకాయలు కొట్టి ఆ యొక్క గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. ఆ గిరి ప్రదక్షిణ తిరిగే సమయంలో భక్తులు జై జయ ధ్వానాలతో, దుర్గమ్మ జయ జయ ధ్వానాలతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగింది. ఆ గిరి ప్రదక్షిణ అనంతరం పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళా దుర్గమ్మ తల్లిని దర్శించుకొని చండీ హోమము మిగతా కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు దేవస్థానం వారు చేశారు. ఆ సకల సదుపాయాలు కూడా ఏర్పాటు చేయబడింది. ఇంద్రకీలాద్రి దుర్గమ్మ తల్లిని దర్శించడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు, తరలి వచ్చారు కూడా. ఆ తల్లిని చూసి తరించిపోయారు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి, నచ్చితే షేర్ చేయండి. జై శ్రీరామ్.